హాయ్ ఫ్రెండ్స్, అందరికీ డైలీ వేర్ శారీస్ మన బడ్జెట్లో అతి తక్కువ ధరలో అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది క్లాత్. చూస్తున్నారా, అక్కడ మేము చూపిస్తున్నాను. ఇలా అంటే ముడుచుకుపోతుంది, అంత బాగుంది క్లాత్. డైలీ వేర్ మీరు ఎలా అయినా కట్టొచ్చు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఆన్లైన్ వాళ్ళకైతే కాదండి, మా ఊరు వాళ్ళు ఎవరికైనా కావాలి అంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మా ఇంటికైతే రండి ఫ్రెండ్స్. ఇది చీర ఎంత ఏంటి అన్నది మీకు వీడియో లాస్ట్ అయితే చెప్తాను. చాలా తక్కువ ధరకి ఫ్రెండ్స్. ఇందులో బ్లౌజు పళ్ళు కూడా మీకు అయితే చూపిస్తాను. చీర మొత్తం చీర అంతా అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, అదైతే పౌటంచు. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. చీర లైట్ డ్యామేజ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, చిన్న డ్యామేజ్ అయితే వచ్చింది. అందుకే దీని కాస్ట్ ఎంత ఏంటన్నది చెప్తాను. ఆ చీర కాస్ట్ వచ్చి 180 రూపాయలు ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా కావాలి అంటే తీసుకోండి. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక మా ఇంటికి అయితే రండి ఫ్రెండ్స్. ఓకేనా? మరి కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Bye friends.